Tapsee కొంతకాలం తెలుగులో తెగ హడావిడి చేసింది. మంచు ఫ్యామిలీతో కూడా మంచి రిలేషన్ మెయింటైన్ చేసింది. నటిగా ఆమెకు మంచి పేరు వచ్చినా టాలీవుడ్ లో సరైన అవకాశాలు రాలేదు. అయినా మీడియాలో అప్పుడప్పుడు కాంట్రవర్షియల్ కామెంట్స్ చేస్తూ ఈమె అందరినీ ఆకర్షించే ప్రయత్నం చేసింది. రీసెంట్ గా ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో టాలీవుడ్ నిర్మాతపై tapsee సంచలన వ్యాఖ్యానాలు చేసింది. తనని సినిమాకి తీసుకుని పారితోషికం సరిగ్గా ఇవ్వకుండా మోసం చేశారంటూ టాలీవుడ్ నిర్మాతని ఏకిపారేసింది. అంతేకాదు, షూటింగ్ పూర్తయిన తర్వాత నిర్మాత నకిలీ చెక్కులు ఇచ్చాడని, డబ్బింగ్ కూడా తనతో కాకుండా మరొక ఆర్టిస్ట్తో చెప్పించుకున్నారని, అందుకే తనకు అవకాశాలు రాలేదని, ఆర్థికంగా కూడా టాలీవుడ్ నిర్మాత వల్ల నష్టపోయానంటూ tapsee చెప్పుకొచ్చింది. ఇంతకీ ఆ నిర్మాత ఎవరు అంటే మాత్రం పేరు చెప్పకుండా దాటవేసింది. దీంతో ఇప్పుడు ఈ కామెంట్స్ టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారాయి. బాలీవుడ్ లో ప్రూవ్ చేసుకున్న ఈ బ్యూటీ ప్రస్తుతం తెలుగులో ఓ యంగ్ డైరెక్టర్ తో లేడీ ఓరియంటెడ్ సినిమాకు రెడీ అయింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.